వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని వేధిస్తున్నారని చెప్పి ఈరోజు విశాఖ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ జరిగింది.
నమస్తే అండి, నా పేరు కోనా గురవయ్య యాదవ్, సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి. మరి ధన్యవాదాలు. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలను పేరు పెట్టుకొని గాజువాక పరిసర ప్రాంతాల్లో సర్వశుద్ధి అనంతలక్ష్మి, అతని భర్త సర్వశుద్ధి వెంకటేశ్వర ఊరాఫ్ సంటి, వీళ్ళిద్దరూ ప్రజల్ని నానా ఇబ్బందులు పెట్టి భయభ్రాంతులు గురి చేసి తప్పుడు కేసులు పెట్టించి ఎంతోమంది దగ్గర కోట్లాది రూపాయలు బినామీలు చేపించుకొని ఆస్తులకి అటాచ్మెంట్ చేసుకొచ్చి సామాన్య ప్రజల మీద తప్పుడు కేసులు పెట్టి సంగతి మీకు అంతా తెలిసిన విషయమే.
హలో, చెప్పండమ్మా. ఖాళీ అయిందట.
ఇంటి పేరు నరేంద్ర, మీ తండ్రి గారి పేరు కొత్తూరు కామేశ్వర గారి మీద తప్పుడు కేసులు బనాయించడం జరిగింది.
తీసుకున్నానండి అంతే. తీసుకున్నాను, అయిపోయింది. అడిగాను, తీసుకో తీసుకున్నాను.
యాక్చువల్గా ఈ నరేంద్ర అనే వ్యక్తి కూడా నాకు తెలియదు. మరి ఈరోజు పోలీస్ స్టేషన్లో ఒక మహిళ నరేంద్ర అనే ఇతన్ని చెప్పుతా కొడతా ఎంతవరకు కరెక్టు? తను మళ్ళా మొన్న ప్రెస్ మీట్ పెట్టి నా మీద మచ్చలేదు, నేను హరిశ్చంద్రరాల్ని, నేను నీతి నిజాయితీ కట్టుపడ్డాను, జాజుల కనకమ్మ సర్వే నెంబర్ నూట ముప్పై ఏడు బై ఒకటి నలభై రెండు సెంట్లు భూమిని నువ్వు కబ్జా చేయలేదా దొంగ డాక్యుమెంట్ పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో కేసు వేయలేదా? ఇంకొకటి వెలమ వెంకటరమణ మీరున్నాడు, లక్కిరెడ్డిపాలెం కాపు సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి, ఇతని దగ్గర మీరు ఇరవై లక్షలు తీసుకొని పనికి మాలిన రిజిస్ట్రేషన్ చేయలేదా?
ప్రోగ్రామ్.
రైల్వే ట్రాక్ పక్కన సెంటున్నర భూమి ఇల్లు కట్టుకుంటే వాళ్ళ పెళ్లికి యాభై వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ ఇల్లు కరెంటు బిల్లులు మోసం చేయలేదా? ఆమెను కొట్టి ఆ వీడియో క్లిప్ని కూడా మీడియా మిత్రులు చెప్తాను. ఇంకొకటి, నీ రెండు అంతస్తులు బిల్డింగ్ కడుతున్నా పర్మిషన్ లేకుండా, విశాఖ సిటీ ప్లానర్ కూడా మేము ఒకటే చెబుతున్నాం, పర్మిషన్ లేకుండా మీరు ఎట్లా ఇచ్చారు పర్మిషన్ ఆమెకి? ఆ ల్యాండ్కి దోవే లేదు, ఆ ఇంటి ముందు దోవ కావాలని చెప్పి వాళ్ళతో గోడ పెట్టుకొని వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి రెండు రోజులు స్టేషన్లో కూర్చోబెట్టింది. అంటే నీ పార్టీని అడ్డం పెట్టుకుని వాళ్ళు స్టేషన్లో కూర్చోబెట్టలేదా? పెట్టుకొని ఈ రకంగా చేస్తూ ఉంటే మరి గాజువాక ఎమ్మెల్యే నూట డెబ్బై ఐదు అసెంబ్లీలో రాని మెజార్టీ పల్లా శ్రీనివాసరావు గారికి ఇచ్చారు. ఎంతోమంది బాధ్యతలు మీకు విన్నవించుకున్నారు అనంతలక్ష్మి గురించి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ మీద మీకు తగిన చర్యలు ఎందుకు తీసుకోలేదని మేము పార్టీ అధ్యక్షులు అడుగుతా ఉన్నాం. మరి మాజీ సీఎం పవన్ జగన్మోహన్ రెడ్డి గారి భార్యని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చంద్రబాబు నాయుడుకి ఇంతవరకు మీరు అవకాశం ఇస్తున్నారు. ఆమె పార్టీకా పార్టీ కూడా కష్టపడింది కష్టపడింది ఏం మీరు కష్టపడింది అనంతలక్ష్మిని అడుగుతా ఉన్నాను. ఇది కూడా కావాలని చేశావు. ఇదిగోండి, తన భర్త పేరు డాక్యుమెంట్ తయారు చేయించుకొని నా చేత సంతకాలు పెట్టించుకుంది, నమ్మి పెట్టా నేను. ఈ రోజు డిమాండ్ చేస్తా ఉంటే పదిహేను లక్షలు ఇవ్వమని చెప్పి నిన్న అనకాపల్లి లక్ష్మి గారు కంప్లైంట్ పెట్టాను. మీరు అనొచ్చు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మీరేం చేశారని. రకరకాలుగా ఇబ్బంది పెట్టకుండా ఇబ్బంది పెడితే నేను మెలకొని ఉన్నా, ఎందుకంటే కమ్యూనిటీ పరంగా పరువు పోయిందని. ఎందుకంటే నేను ఒక కులానికి అధ్యక్షుడిగా ఉన్నాను. ఆమె ఇచ్చిన రెండు లక్షల చెక్కు ఈ ల్యాండ్కి రిటర్న్ అయిపోయింది. చాలా దూరం తీసుకెళ్లాల్సి వచ్చింది చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తూ మరి బాధ్యతలు ఉన్నారు మీడియా.
మీ అందరికీ ఒక సామాన్యుడిగా నాకు ఎటువంటి పార్టీతో కానీ నాకు ఎటువంటి పార్టీతో కానీ దేంతో సంబంధం లేదండి. నేను ఒక కామన్ మ్యాన్ని, ఒక ఎంబీఏ గ్రాడ్యుయేట్ అనమాట. క్యాట్ క్యాట్లో తొంభై ఐదు పర్సెంటేజ్ నేను ర్యాంక్ తెచ్చుకొని ఒక ఢిల్లీ యూనివర్సిటీలో ఒక గోల్డెన్ సర్టిఫికేట్ తెచ్చుకొని ఎంబీఏ పాస్ అయి బయటకు వచ్చిన వచ్చిన తర్వాత నేను పల్లా శ్రీనివాస్ శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళాను అనమాట. ఏమని, నా దగ్గర ప్రాజెక్ట్ ఉంది సార్, సో దయచేసి మీరు నాకు సపోర్ట్ చేస్తే మాత్రంకి దీనివల్ల చాలా మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుందంటే ఆయన నన్ను చాలా అభినందించేసి ఆయన గారు అనితా గారు, అప్పుడు ఆయన గాజువాకలో మాకు పల్లా శ్రీనివాస్ గారు అనమాట ఎమ్మెల్యే అనమాట. అప్పుడు ఆయన గారు అనితా గారు కలిపి సిద్ధా రాఘవయ్య గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అనమాట ఏపీఎస్ఆర్టీసీకి, దానికి అతని దగ్గర పర్ నాకు అపాయింట్మెంట్ ఇప్పించేసి నన్ను అక్కడ పంపించి నాకు వచ్చేసి పర్మిషన్ ఇప్పించారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఒక నెల రోజులు పోయిన తర్వాత నేను ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాను. నా కంపెనీ పేరు best bus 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 arts private limited. Sidda Raghavayya గారు ఇచ్చారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అనమాట. ఇచ్చిన తర్వాత నేను చాలా ఘనంగా ఆనందంగా మొత్తం నా ఫ్రెండ్స్ కానీ నా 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 మిత్రులతో అందరితో కలిపి నేను వచ్చేసి ఓపెనింగ్ చేశాను. ఆ ఓపెనింగ్కి మన అప్పుల్లో గాజువాక నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయిన పల్లా శ్రీనివాస గారిని ఇన్వైట్ చేస్తే టీడీపీ వాళ్ళు వచ్చారన్నమాట.
ఆ పేపర్ తీయండి సార్.
వచ్చిన తర్వాత అందులో కూడా ఈ సర్వశ్రీ ధనలక్ష్మి ఇలా టీడీపీని మహిళ అని చెప్పేసి అని ఆవిడ కూడా వచ్చి పరిచయం చేసుకుంది. తమ్ముడు నువ్వు పెట్టిన ప్రాజెక్ట్ నాకు బాగా నచ్చింది, నేను కూడా ఇన్వెస్ట్ చేస్తాను, నాకు ఒక పావలా వాటా ఇస్తావా అని అడిగింది. ఇచ్చిన వాటా ఇస్తావు నాకు ఆవిడ, నువ్వు ఇస్తావా లేకపోతే లేవా, నాకు మీడియాతో మొత్తం ఉన్నాయని చెప్పి పల్లా శ్రీనివాస్ గారితో ఫోటో తీసి చూపించింది, సీఎం గారితో ఫోటో చూపించింది, అనితా గారితో ఫోటో చూపించింది, లోకేష్ గారితో ఫోటో చూపించింది. ఈ లేదు కాకపోతే సరే ఒక ఆడవ ఒక ఆడవాళ్ళు ఉంటే మనకు కూడా సపోర్ట్ ఉంటుంది. అందులో టీడీపీ పార్టీ అంటే మనకి మా మా చిన్నప్పటి నుంచి కూడా మా తాతగారి దగ్గర నుంచి మా నాన్నగారి దగ్గర నుంచి మా జనరేషన్ మొత్తం కూడా ఏంటంటే టీడీపీ అభిమానులు. అప్పుడు సరే మన పార్టీ అంటున్నారు కాబట్టి అని చెప్పేసి అని కొద్దో గొప్ప ఒక ప్రాంతీయ ప్రేమ మీద అందులో ఒక ఆడపడుచు కదా అని చెప్పేసి అని మేము వచ్చేసి సరే అని చెప్పి అన్నాం. అనిన తర్వాత ఆవిడ నాకు ఇరవై ఐదు లక్షలు ఇస్తారని చెప్పేసి అని చెప్పి జస్ట్ ఒక రెండు లక్షలు మాత్రమే ఏపీఎస్ఆర్టీసీకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అది తప్ప తర్వాత మిగతా ఇరవై మూడు లక్షలు ఎక్కడ అని అడిగితే మీరు స్టార్ట్ చేస్తారు కదా, స్టార్ట్ చేశాక ఇస్తామని చెప్పేసి అని క్రియేట్ చేసింది. సరే కదా అని చెప్పేసి అని అప్పటికల్లా మేము ఏపీఎస్ఆర్టీసీ బస్సులో టీవీలు పెట్టేసి మొత్తం సాఫ్ట్వేర్ కాడికి ఇరవై ఎనిమిది మంది ఎంప్లాయీస్ పెట్టేసి ఒక్కొక్కరికి పాతిక వేలు జీతాలు ఇచ్చుకుంటూ ఆశించకుండా ఒక మీలాంటి మళ్ళీ మేము కూడా ఆంధ్ర యూనివర్సిటీ పాస్ అయ్యాడు అనమాట, ఇంటర్ డిగ్రీ బీబీఎం వచ్చేసి. సో నీలాంటి వాళ్ళు వస్తే పది మందికి అది చాలా ఆదర్శంగా ఉంటుందని చెప్పేసి అని నాకు ఛాన్స్ ఇచ్చారు. అప్పుడు కూడా ఒక రూపాయి కూడా కట్టాల్సి నువ్వు నువ్వు ఒక స్టూడెంట్ కాబట్టి నీకు స్టూడెంట్ పర్మిషన్ ఇస్తానని చెప్పేసి అని లోకేష్ గారిని పిలిచి మనం చేద్దాం, ఎందుకంటే అప్పుడు లోకేష్ గారు IT minister అనమాట. చేద్దాం అనుకున్నామంటే అప్పుడు నువ్వు నాకు డబ్బులు నువ్వు నేను నీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి, నువ్వు నాకు డబ్బులు ఇవ్వకుండా నువ్వు నాకు ఎందుకు నాకు రిజిస్ట్రేషన్ చేసి అని అడిగారు అనమాట. కాకపోతే కదండి, నమ్ముతావా లేదా ఎవరైనా సరే, ఎందుకంటే నమ్ముకుంటా డబ్బులు ఇచ్చిన తర్వాత మిగతా ఎక్కడ పోతుందని చెప్పాను. అందులో కూడా తమ్ముడు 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 అని చెప్పి అన్నారన్నమాట. అండ్ నాన్నగారు లేకపోతే కార్లు కొనుక్కోవడానికి చెప్పాను. సార్ మా నాన్నగారు వచ్చేసి వెల్డింగ్ చేసుకుంటూ మా మా నాన్న మాకు వేరే ఆస్తులే లేవండి. మా నాన్నగారు వెల్డింగ్ చేసుకుంటూ దుబాయ్ అవి వెళ్ళి మొత్తం పార్టీ ప్రభావం వల్ల మేము ఏమైనా చేయగలమని చెప్పేసి అని నాకు డిమాండ్ చేసుకుని వచ్చి నాకు రెండు లక్షల ముందు నాతో అగ్రిమెంట్ రాయించుకుంది. ఏమని అగ్రిమెంట్ కాదు, ఒక మూడు శాతం పాటు ఇంకొక నలుగురు ఇన్వెస్టర్లు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పద్దెనిమిది లక్షలు ఇరవై లక్షలు పెట్టుకొని అప్పటిదాకా మొత్తం డబ్బులు ఖర్చు అయిపోయి because of employees కానీ టీవీస్ పెట్టుకోవడానికి చాలా డబ్బులు ఖర్చు అయ్యమాట. ఆ డబ్బులు ఖర్చు అయిన తర్వాత ఈ డబ్బులు పెట్టకపోవడం వల్ల మేము అందరూ రోడ్డు మీద వచ్చేస్తాం. అందరూ అంటే ఆ పెళ్లి సమయంలో కూర్చుంటే ఇద్దరు పోలీస్ స్టేషన్ నుంచి వాళ్ళు కేసు ఫైల్ చేసి నన్ను తీసుకొచ్చారు. తీసుకొచ్చి నేను రవి గారితో కూర్చున్నాను. నాకు ఎస్ఐ రవి గారు పిలిచారు అన్నమాట, గాజువాక స్టేషన్ ఎస్ఐ గారు పిలిస్తే వచ్చింది. నాకేంటి ఎవరు వచ్చిన మనిషి కనిపిస్తే తిరిగాను, తీసుకొని చెప్పుతే కొట్టింది. ఆ వీడియో మీరు అందరూ చూశారు. దాని ముందు ఆవిడ ఏం చెప్తుంది దాని కౌంటర్ కింద నేనైతే దుర్భాష ఆడని చెప్పేసాను. మీరు కావాలంటే సీసీ ఫుటేజ్ మీకు మళ్ళీ మీరు కావాలంటే రిక్వెస్ట్ పెట్టుకో పెట్టుకుంటాను నేను కోర్టుకి, అది కూడా వస్తుంది. నేను స్టేషన్లోకి ఎప్పుడు ఎంటర్ అయ్యాను, నేను స్టేషన్ ఎంటర్ అయిన తర్వాత ఒక గంట పోయి ఆవిడ వచ్చారన్నమాట. నేను ఆవిడ అక్కడ తిట్టడానికి కానీ నేను ఆవిడతో మాట్లాడి నాలుగు నిమిషాల ముందు అవుతుంది. దీనికి ముందు ఏం జరిగిందంటే ఎప్పుడైతే అనుకున్నారు నేను అక్కడ అక్క అదేంటక్క మనకి అక్కడ వచ్చి మేము ఇవ్వాలని చెప్పి వార్డు మెంబర్ కూడా ఆవిడకి డబ్బులు ఇవ్వలేదంట. ఐదు లక్షల రూపాయలు తీసుకున్నానికి సాక్ష్యం నేనే. నా కళ్ళ ముందు తీసుకుంది. ఆ రోజు రాత్రి చంటి అనంతలక్ష్మి నేను కలిసి నా వాళ్ళ కార్లు వెళ్ళాము, తీసుకొచ్చాము. రాత్రి డబ్బులు అయితే నా దగ్గర ఉన్నాయి. దాని తర్వాత రోజు మార్నింగ్ వచ్చేసి దాని దగ్గర డబ్బులు పట్టుకెళ్ళి వాళ్ళు ఏం చేశారో నాకు తెలియదు. అక్కడ డబ్బులు ఇచ్చామని చెప్పేసి అని పెట్టి నలుగురు నాలుగు సాక్షి సంతకాలు పెట్టించి కేసు పెట్టింది. అయితే నాకు బెయిల్ రావడానికి కారణం కూడా అంటే ఆ విషయం చెప్పచ్చో చెప్పకూడదు నాకు తెలియదు. రావడానికి కారణం కూడా అంటే నాకు పెట్టిన ఆ నలుగురు షూట్ ఎవరైతే వాళ్ళు వాళ్ళు పెట్టారో ఆ నలుగురి మీద కూడా దొంగతనం కేసులు ఉన్నాయి, వాళ్ళు ప్రూవ్ అయ్యాయి, చూపించాము కూడా ఆల్రెడీ. పేపర్లో కూడా పడింది. ఇది ఎవరంటే చంటి అంటే వాళ్ళ హస్బెండ్ అలియాస్ వెంకటేశ్వరరావు వాళ్ళ హస్బెండ్. దాని తర్వాత నాకు అది పార్టీకి సంబంధం లేని మొన్న వచ్చే సాక్షి, నేను వచ్చే సాక్షి వల్ల దాన్ని ఏమంటారు పార్టీ అని చెప్పి అన్నారు. నాకు నిజంగా ఏ పార్టీకి సంబంధం లేదండి. ఒకటి ఉన్నది మా నాన్నగారికి, మా తాతగారికి, మా మేనమామ వాళ్ళకి అయితే టీడీపీకి ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు గురువారు గుణాధర అవ్వచ్చు, మా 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 అమ్మమ్మలు ఆయన మంచి చేసి ఉన్నది. అలా అలాంటిది నా మీద దుష్ప్రచారం చేసి మొన్న ఏమంటది తప్పు చేశాడు కొట్టేశానని చెప్తాను. సార్ తప్పు చేస్తే కొట్టడానికి అప్పటికి నేను వేడుకున్నా, నన్ను మీకు నా మీద కూడా థ్రెటనింగ్ చేశారు. అండ్ ఒకటి సార్, ఇప్పుడు నేను ముద్ద నా నా మీద ఆరోపణ పడింది, పలుకుబడి కానీ నాకున్న ఉద్యోగాలు కానీ మొత్తాన్ని పోయే. ఈరోజు నేను ఎంటీకి వచ్చాను ఖాళీ చెప్పాలి రోడ్డు మీద. దీనికి ఎవరు సార్ బాధిస్తారు? నన్ను వచ్చి ఎవరైనా పోషిస్తారా? ఎవరు పోషించరు. దాన్ని కంప్లీట్ అవ్వడం జరిగింది సార్. దాని తర్వాత నేను రిమాండ్కి వెళ్ళడం జరిగింది. రిమాండ్కి వెళ్ళకి వచ్చిన తర్వాత నాకు రెండు రోజులు బెడ్ రెస్ట్ అయిన తర్వాత నేను అప్పుడు ఏదైతే ఆ వీడియో రావాలంటే మేము లీగల్గా తీసుకొని రావాలన్నమాట. సో దానికి పర్మిషన్ కావాలంటే పర్మిషన్ రావడానికి ఆ వీడియో రావడానికి టైం పట్టింది. ఎగ్జాక్ట్గా ఆ వీడియో రావడం, నేను వచ్చి బెయిల్ మీద రావడం ఒకే రోజు జరిగింది కాబట్టి నేను తర్వాత టూ డేస్ రెస్ట్ తీసుకొని నేను కేసు పెట్టడం జరిగింది సార్.